నమస్తే, welcome to my channel Nagendra Vepuri. Friends, ఈ రోజు నుండి నేను ఒక కొత్త సిరీస్కి శ్రీకారం చుట్టబోతున్నాను. అదేమిటంటే, మన సొసైటీలో మనకు తెలిసిన సక్సెస్ఫుల్ పీపుల్ యొక్క జీవిత కథల్ని, కొన్ని ఇంపార్టెంట్ ఇన్సిడెంట్స్ని, మనకి స్ఫూర్తిదాయకమైన సంఘటనల్ని మీకు తెలియజేద్దామని డిసైడ్ అయ్యాను. ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబంలో జన్మించిన నేను అనేక పోటీ పరీక్షల్లో విజయం సాధించి కేంద్ర ప్రభుత్వంలో వివిధ శాఖల్లో వివిధ స్థాయిల్లో ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించి న్యూఢిల్లీలో ప్రధానమంత్రి నేతృత్వంలో సిఎస్ఐఆర్లో అండర్ సెక్రటరీగా చేస్తున్న ఉద్యోగం నుండి అప్పటి వరకు వివిధ హోదాల్లో పనిచేసిన నేను ఆ ఉద్యోగంతో సంతృప్తి చెంది నా అభిరుచికి అనుగుణంగా నా మనసుకు నచ్చిన పని చేయాలనే సంకల్పంతో ఆ జాబు నుండి స్వచ్ఛంద పదవీ విరమణ పొంది పోటీ పరీక్షల యందు విజయం సాధించే అంశంలో నేను పొందిన అనుభవంతో దేశంలోని నిరుద్యోగ యువతకి తోడ్పడేందుకు Hyderabad school of banking HSB అనే కోచింగ్ సంస్థను స్థాపించి 27 బ్రాంచీలుగా దేశవ్యాప్తంగా అభివృద్ధి చేసి సుమారు 30,000 మందికి శిక్షణనిచ్చి విజయపదంలో నడిపించిన అనంతరం నాకు గల మరో అభిరుచికి అనుగుణంగా నాకు గల సృజనాత్మక శక్తితో సినీ దర్శక నిర్మాతగా సినిమాల ద్వారా ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకులను ప్రభావితం చేయదలిచి అచ్యుతలక్ష్మి ఆర్ట్స్ బ్యానర్పై సినిమాలు నిర్మించి ప్రభుత్వం నుండి నంది అవార్డులను పొంది ఆపై నా అనుభవసారంతో యూట్యూబ్ ద్వారా యువతను మోటివేట్ చేసేందుకు Nagendra Vepuri పేరుతో ప్రారంభించబడిన ఈ ఛానల్ ద్వారా success secrets, personality development, leadership qualities తదితర అంశాలపై ఆడియో వీడియోల ద్వారా మిమ్మల్ని అలరిస్తూ ఉత్తేజపరుస్తూ వివిధ ఉపయుక్తకర, ఆసక్తికర, స్ఫూర్తిదాయక కథనాలతో మీ ముందుకు వస్తున్నందుకు ఆనందంగా ఉంది. ప్రస్తుత సమాజంలో వివిధ రంగాలలో విశేష కృషి చేసి విజయం సాధించిన విజేతలు ఎందరో ఉన్నారు. అటువంటి వారి కథనాలు, జీవిత విశేషాలు మనల్ని ఉత్తేజితుల్ని చేస్తాయనడంలో ఎట్టి సందేహం లేదు. అందుకే స్ఫూర్తిదాయకమైన అటువంటి వారి గురించి ఈ ఛానల్లో మీకు తెలియజేస్తున్నాను. మన కళ్ళ ముందు శిఖరమంత ఎత్తుకు ఎదిగిన మనందరినీ ఎన్నో ఏళ్లుగా అలరిస్తూ మన అభిమానం పొందిన మెగాస్టార్ చిరంజీవి జీవిత విశేషాలతో ధారావాహికంగా కొన్నాళ్ల పాటు మిమ్మల్ని అలరిస్తూ ఉత్తేజితుల్ని చేయాలనే లక్ష్యంతో ఈ వీడియోలు ప్రారంభిస్తున్నాను. మీ ఆదరణ చూరగొంటుందని ఆశిస్తున్నాను, దృఢంగా నమ్ముతున్నాను. చిరంజీవి జీవితం ఎందరికో స్ఫూర్తిదాయకం. విజయాన్ని కాంక్షిస్తున్న వారంతా ఆయన జీవిత పాఠాల నుండి నేర్చుకోదగ్గ అంశాలు ఎన్నో ఉన్నాయి. అవి తెలుసుకుని ప్రేరణ పొంది మీరు కూడా మీ సమున్నత లక్ష్యాలని మీరు అనుకున్న రంగాల్లో సాధించగలరని నమ్ముతున్నాను. ఈ వీడియోల్లో చిరంజీవి జీవిత విశేషాలు ఆమూలాగ్రం కవర్ చేయడమే కాక వివిధ ప్రముఖుల పాయింట్స్ ఆఫ్ వ్యూలో what is చిరంజీవి అనేది కూడా తెలియజేయబోతున్నాను. వాటిని మీరు చూడటం, వినడమే కాకుండా వాటిని లైక్ చేస్తూ, కామెంట్ చేస్తూ మీ మిత్రులకు కూడా షేర్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాను. వారిని కూడా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా తెలియజేయమని కోరుతున్నాను. ఇక విషయంలోకి వెడదామా? చిరంజీవి అంటే నేడు అతను ఒక వ్యక్తి కాదు, మహాశక్తి. కానీ ఒకప్పుడు అతడు అతి సామాన్యుడు. Excise police constable Konidela Venkatrao గారి కొడుకు. తన తోటి యువకుల్లా మంచి భవిష్యత్తును ఆశిస్తూ కలలుగన్న ఒక సామాన్య యువకుడు. కానీ కాలక్రమంలో మహాకవి శ్రీశ్రీ తన మహాప్రస్థానంలో రాసినట్లు నిప్పులు చిమ్ముకుంటూ నింగికి నేను ఎగిరిపోతే నిబిడాశ్చర్యంతో వీరు అన్నట్లు ఆ యువకుని ఆశయాలకి అకుంఠిత దీక్షతో అహర్నిశలు చేసిన స్వయం కృషి ఇంధనమై ఆకాశమే హద్దన్నట్లుగా వృద్ధి చెంది ఈనాటికి అతడు ప్రపంచవ్యాప్తంగా వ్యాపించి ఉన్న కోట్లాది మంది అభిమానులచే కారణజన్ముడిగా కొనియాడబడుతున్నాడు. శిఖరమంత ఎత్తు ఎదిగిన కొద్దీ ఒదిగి ఉండే అతడు సౌమ్యుడు, సేవాతత్పరుడు, స్నేహశీలి, సమాజహితుడు, స్వయం కృషీవలుడు, సద్గుణ సంపన్నుడు, సోదర సమానుడు, సౌశీల్యుడు, శక్తిమంతుడు, శాంతికాముకుడు, అహంభావరహితుడు, అభిమానవంతుడు, అందరివాడు, అదృష్టవంతుడు, ఆజానుబాహుడు, అజాతశత్రువు, అపర కుబేరుడు, అష్టైశ్వర్యవంతుడు, సున్నిత మనస్కుడు, సత్ప్రవర్తన కలవాడు, విజ్ఞుడు, వినమ్రుడు, ఆపద్బాంధవుడు, ఆధ్యాత్మిక చింతన కలవాడు, తననాదరించిన ప్రేక్షకులకు సర్వదా విధేయుడు, నవరస నటనాచతురుడు, గిన్నిస్ రికార్డులకు ఎక్కినవాడు, అనితర సాధ్యమైన రీతిలో 4 దశాబ్దాలకు పైగా అప్రతిహతంగా మెగాస్టార్గా వెలుగొందుతున్నవాడు, నడక నేర్చిన పసివాడి నుండి 100 ఏళ్ల వయసు గలవారి వరకు ప్రతి వారిని తన ప్రతిభతో అలరించువాడు, నవయవ్వనుడిలా నవ్యరీతులలో నర్తిస్తూ నాయికల మనసులు మాత్రమే కాక సమస్త ప్రేక్షకుల మనసును దోచే 70 సంవత్సరాల యువకుడు, అంజనాపుత్రుడు ఈ కొణిదెల శివశంకర వరప్రసాద్ నామధేయుడు. 60 సంవత్సరాల చిరంజీవి ఎన్నటికీ రాజకీయ వ్యక్తి కాదు. నిజంగా రాజకీయాలంటే తెలియవు. చాలా సున్నిత మనస్కుడు, మనసులో మర్మం లేని మనిషి. ఏ వ్యక్తిని ఆయన అనవసరంగా పరోక్షంగా కూడా విమర్శించరు. అందరినీ మన్నిస్తూ మాట్లాడతాడు. తనను విమర్శించితే మాత్రం తట్టుకోలేని వ్యక్తి.
40 ఏళ్ల పైగా క్రితం సినిమా రంగానికి వచ్చినప్పుడు ఎలాంటి మనిషో ఇప్పటికీ ఆయన అలాంటి మనిషే. సినిమా ఫీల్డ్ని ఎప్పటికీ ఆయన ప్రేమిస్తూనే ఉంటారు. సినిమా చేయాలని ఇప్పటికీ ఆయన మనసులో ఉంది. కానీ రాజకీయ పరిస్థితులు ఆయన కట్టిపడేశాయి. ఎవరో అన్నట్టు నేటి రాజకీయాలకు పనికిరాని వ్యక్తి ఆయన. రాజకీయాల్లోకి వెళ్ళి పోగొట్టుకున్నదే ఎక్కువ తప్ప సంపాదించుకున్నది ఏమీ లేదు ఆయన. తానేమిటో తెలిసిన వ్యక్తులు తన మిత్రులు అనుకున్న వాళ్లే కేవలం రాజకీయాల కోసమే విమర్శించడం ఆయనకు బాధాకరమే. రాజకీయాల్లో, సినిమాల్లో ఎవరు శాశ్వత మిత్రులు ఉండరు, అలాగే శాశ్వత శత్రువులు కూడా ఉండరు. చిత్ర విచిత్రంగా ఈ రెండు రంగాలలో మిత్రులే శత్రువులు అవుతుంటారు, శత్రువులు మిత్రులు అవుతుంటారు. ఇలాంటి సంఘటనలు ఈ రాజకీయ సినిమా రంగాల్లో ఎన్నెన్నో ఉన్నాయి. చిత్రరంగంలో ఉంటే ఎప్పటికీ ఎప్పటికీ ఆయన మెగాస్టార్గా ఉండేవారని అంటుండేవారు. ఆ స్థానం రేపో ఎల్లుండో రాజకీయాల్లో రాదని గ్యారంటీ ఏమిటి అని నమ్మినవారు. ముఖ్యంగా రాజకీయ భవిష్యత్తులను రాసిపెట్టే మహానుభావులు ఎవరు లేరు ఇక్కడ. రేపటి చరిత్రను ఎవరు రాయలేరు. చరిత్రను చరిత్రే రాసుకుంటుంది. ఎవరు ఎన్ని విమర్శలు చేసినా, ఎవరెన్ని వ్యాఖ్యానాలు చేసినా, ఎవరెన్ని సిద్ధాంతాలు పలికినా ఎప్పటికీ రేపు అనేది ప్రశ్నార్థకంగానే ఉంటుంది. అటువంటి రేపును సిద్ధాంతీకరించే హక్కు లేదు. చిరంజీవి ఎప్పటికీ ఇక్కడ అక్కడ అంటే సినీ రంగంలోనూ రాజకీయ రంగంలోనూ కూడా మెగాస్టారే. ఈ రోజునాడు రాజకీయాల్లో ఆయన యాక్టివ్గా లేని మాట వాస్తవం. కానీ ఆయన ద్వారా వచ్చిన ఒకానొక వ్యక్తి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను శాసిస్తున్నాడు, భారతదేశ రాజకీయాలను ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు. ఆయనే Pawan Kalyan, the power star. So Chiranjeevi కారణంగానే ఆయన ఒక మనుగడలోకి రావడం జరిగింది సినీ రంగంలో. ఆ సినీ రంగంలో వచ్చిన పేరు ప్రఖ్యాతుల వల్ల ఈరోజు రాజకీయ రంగంలో కూడా శాసించగలిగే స్థాయి వచ్చింది. కాబట్టి ఎప్పటికీ చిరంజీవి చిరంజీవే. ఇక ముందు ఆయనపై వివిధ ప్రముఖుల అభిప్రాయాలు ఎలా ఉన్నాయి అనేది వాటి గురించి మనం క్రమంగా తెలుసుకుంటూ ఉందాం. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంతవరకు మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలతో మీ Nagendra Vepuri.